Hi guys, welcome back to my YouTube channel justjnanasri. ఈరోజు కార్తీక మాసంలో తులసి పూజ అయితే మేము జరుపుకుంటున్నాము. తులసి పూజ ఎట్లా జరుపుకోవాలో మా వీడియో ద్వారా మీరు కూడా తెలుసుకొని మీరు కూడా చేసుకోండి. And let go into the video. ఇదైతే తులసి చెట్టు ఇంకా ఉసిరి చెట్టు అన్నమాట. ఇంకా మాకు కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇక్కడ పెట్టుకున్నాం. పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూస్తున్నారు కదా, ఫ్రూట్స్ అని, దీపాలు అని, ఉసిరి దీపాలు, పిండి దీపాలు, పసుపు, కుంకుమ, ఇంకా కావాల్సిన అయితే పెట్టుకున్నాము. దేవుడి కోసం ప్రసాదాలు అయితే కేసరి ఇంకా పరమాన్నం అయితే చేసింది మా అమ్మ. ఇక్కడైతే దీపారాధన అయితే చేస్తున్నాము ఇప్పుడు.
అక్షంతలు కొన్ని తీసుకుని వాసన వాసన చూసి అటు కుడివైపు నుంచి అటువైపు వేసి ముక్కు పట్టుకో. ఉత్తిష్టం భూత పిశాచం వరకం ఓం భోం భోహం సోహం తస్వరితోర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం గణ గణపతి అక్షంతలు. ఓం గణానాం త్వా గణపతి ఓం గణానాం త్వా గణపతిమహే కవిం కవీనాముపస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సీత సాధనమం గణం గణపత్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహనం ఆవాహనం సమర్పయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. అక్షంతలు తీసుకుని పట్టుకో. ఓం ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కమార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టకం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యः పఠేన్న రహన చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరమం. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రార్మోక్షార్థి లభతే గతిం జపేత్ గణపతి షోష షడ్భిర్మాసే ఫలం లభతే సంవత్సరేక సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టానాం బ్రహ్మణానాం లిఖిత్వా సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వగణేశస్య ప్రసాదతః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కరు కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. విఘ్నేశ్వర స్వామి నా ప్రతి పనిలో విఘ్నాలు తొలగించి తోడే నీడే ఉండు స్వామి అని చెప్పి దండం పెట్టు.
గౌరీదేవి మీద పసుపు కుంకుమ వేసి పూజ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం మోపదాతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్ నారాయణ నమోస్తుతే. ఓం వినాయకునికి వినాయకునికి ఇప్పుడు ఓం ప ఓం పసుపు సమర్పయామి, కుంకుమ సమర్పయామి, అక్షతాం సమర్పయామి, గంధం సమర్పయామి, అక్షతం పుష్పై పూజయామి, వస్త్రం సమర్పయామి. దూది వస్త్రాలు చేసుకుని ఉంటావు కదా, యజ్ఞోపవీతం సమర్పయామి. నైవేద్యం ఓ పువ్వు పట్టుకుని పువ్వు తీసుకో, ఈ పువ్వు నైవేద్యం ఐదు సార్లు. ఓం ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం మధ్య మధ్య నైవేద్యం సమర్పయామి. ఓం ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మహామేరు అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమానస్య శ్రీ క్రోధీ నామ సంవత్సరే దక్షిణాయనే దక్షిణాయనే కార్తీక మాసే కార్తీక మాసే శుక్లపక్షే శుక్లపక్షే తిథివారస్య ఏకాదశి తత్కాల ద్వాదశి తిథివారస్య మంగళవారం విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం శుభ నక్షత్ర శుభయోగ శుభగణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభాదితో మమ సకల దురితోపశమనం సర్వపా శాంతిపూర్వకం పుత్ర పౌత్ర ధనధాన్య సంపదాభివృద్ధ్యర్థం సర్వభీష్టి సిద్ధ్యర్థం యథా సంపాద సామగ్రి గణేశ గౌరీవాణి లక్ష్మీ బ్రహ్మ విష్ణు రుద్ర సూర్యాది నవగ్రహ దేవతానాం ఇంద్రద్యష్ట లోకపాల దేవతానాం ఆవాహనాది షోడోపచార పూజాంచ నమస్కారాంచ మమ ఇష్టదైవ మమ దేవి తల్లి లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ కార్తీక దామోదర కార్తీక దామోదర పార్వతీ పరమేశ్వరుల పార్వతీ పరమేశ్వర లక్ష్మీదేవి బిబినాంచ సమేత వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి పూజాం కరిష్యే. పూజాం కరిష్యే కరిష్యే. గణపతి పూజ అక్షంతలు తీసుకో. సౌరాష్ట్ర పరమేశ్వరుని ప్రార్థించుకుందాం ఫస్ట్. స ఓం మోపదాతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్య మహాకాలం ఓంకారం అమరేశ్వరం ప్రైజన్మ వైద్యనాథం చ డాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాంతు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయేతు కేదారం కృష్ణేశం చ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయం పాత్ర పటే నరః సప్త జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతే. హర హర మహాదేవ శంభో శంకర. ఓ హర హర మహాదేవ శంభో శంకర.
సాధ్యం తదేవ కవచం మమ సశీషు పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణేన ప్రాణరక్షత మే హరి ఆకాశరాసుతానాథ ఆత్మానామే సదావతు దేవదేవోత్తమ పాయి దేహమే వెంకటేశ్వర సర్వత్ర సర్వకార్యేషు మంగాంబ జనిరిస్వ పాలయన్ మనుః కర్మ సాఫల్యేన ప్రయచ్చతే తద్వజ్రకవచమభేద్యం వెంకటేశ్వర సాయంకాలం పటే నిత్యం ముక్తి తర్తి నిర్భయ. ఇప్పుడు వెంకటేశ్వర వెయ్యి వెయ్యి పర్లే. ఇప్పుడు లక్ష్మీదేవి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమో చక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడోలాసురభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వాగ్నే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగాగ్ని యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ రౌద్ర మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనే స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాతార్ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానా అలంకార భూషితే జగస్థితే జగన్మాతార్ మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మాష్టకం సహస్రం పఠేద్ భక్తిమాన్ నర సర్వసిద్ధిమాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం త్రికాలే పఠే నిత్యం దందాన్ని సమన్వితం త్రికాలే పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మి భవే నిత్యం ప్రసన్న వరదా శుభ. అమ్మ మహాలక్ష్మి తల్లి, మీ కరుణా కటాక్ష వీక్షణలు నాపై ఎప్పుడూ ఉండాలి. నా పసుపు కుంకాలు పది కాలాల పాటు పచ్చగా ఉండాలని దండం పెట్టుకో. ఇప్పుడు అమ్మవారికి కలిపి ఆకు అగరత్తులు మళ్ళీ ఇటు గుచ్చుకో తీసేనా? ఇలా. రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరి తరవ కులసోమ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
గాజులు అయితే ఇట్లా ముడేసి చెట్టుకైతే కడుతున్నారు.
ఇప్పుడు
అయితే వస్త్రాలు అయితే వేస్తున్నాము. ఇప్పుడైతే తులసి కళ్యాణం అయితే చేస్తున్నాము.
అకార ఉకార మకార ఇతి తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః సత్యం వర్తేన పరిషించామి బృందాసహిత.
ప్రియ తులసి.
జయమునీయవే, జయమునీయవే, సతము నిను సేవింతుము సత్కృపగనవే, సత్కృపగనవే. లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి భక్త జన కొల్లగ శాఖలు వేసి పెళ్ళుగదళము.
ప్రశంస. ఓ మహారాజా, నా కూడా కొన్ని అక్షంతలు ఇయ్యక్క. ఓ మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమును కార్తీక ద్వాదశి వ్రతమును గురించి సాలగ్రామపు మహిమ గురించి వివరించెదను విను అని వశిష్ఠ మహాముని ఈ విధముగా తెలియజేసేది. కార్తీక సోమవారం నాడు ఉదయమునే లేచి కాలకృత్యములు తీర్చుకుని ఆకర్ణ మళ్ళీ కథ అయ్యే వరకు ఆగు, ఆకర్ణ వెలిగించి హారతి ఇద్దుగాని. కార్తీక సోమవారం నాడు ఉదయమునే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి వెళ్ళి స్నానము చేసి ఆచమనం చే చేయవలెను. తర్వాత శక్తి కొలది బ్రాహ్మణునికి దానమిచ్చి ఆ రోజంతయు ఉపవాసం ఉండి సాయంకాలమున శివాలయం కానీ విష్ణాలయం కానీ వెళ్ళి దేవుణ్ణి పూజించి నక్షత్ర దర్శనం చేసుకుని పిమ్మట భుజింపవలెను. ఈ ఈ విధముగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయే కాక మోక్షము కూడా పొందుదురు. కార్తీక మాసములో శని త్రయోదశి వచ్చిన ఎడల నా వ్రతం ఆచరించినచో నూరు రెట్లు ఫలితము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసం ఉండి ఆ రాత్రి విష్ణాలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసి కోటి యజ్ఞముల ఫలితము కలుగును. ఈ విధముగా చేసిన వారులకు సూర్యగ్రహణ సమయమున గంగా నదిలో స్నానము చేసి కోటి బ్రాహ్మణులకు భోజనం దానము చేసిన ఎంత పుణ్యము కలుగునో దానికంటే నధికముగా ఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు ఆ రోజున శ్రీ శ్రీమంతులెవరైనా ఆవు కొమ్మును బంగారము తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానం ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరాలను ఇంద్రలోకములో స్వర్గ సుఖములు అందు అందుదురు. కార్తీక మాసమందు వస్త్రదానము చేసినను గొప్ప ఫలము కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపము దా దీపము నుంచిన వారు పూర్వజన్మయందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవేతము దక్షిణతో బ్రాహ్మణునికి దానమిచ్చిన వారు ఇహపర సుఖములు పొందుదురు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణునికి దానము ఇచ్చిన యెడల నాలుగు సముద్రాల మధ్యనున్న భూమి దానము చేసినంత ఫలము కలుగును. దీనికి ఉదాహరణగా సాలగ్రామ దాన మహిమ. పూర్వమున అఖండ గోదావరి నదీ తీరమునందు ఒకానొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసించియుండెను. వాడు మిక్కుల దురాశాపరుడై నిత్యము ధనమును కూడబెట్టుచు తాననుభవించక ఇతరులకు పెట్టక బీద బీదలకు దాన ధర్మములు చేయక ఎల్లప్పుడూ పరనిందలతోనే తానే గొప్ప శ్రీమంతుడుగా విర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపకారమునైనను చేయక పరుల ద్రవ్యమును నెటుల అపహరించు అపహరింతునా అని తన యను తలంపుతో కుత్సిత బుద్ధి కలిగి కాలమును గడుపుచుండెను. అంద అతడొకనాడు తన గ్రామమున సమీపన సమీపమునందున్న పల్లెలో నివసించుచున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనము పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చెను. మరి కొంతకాలము తన సొమ్ము తనకిమ్మని అడుగగా ఆ విప్రుడు, అయ్యా, తనకియ్యవలసిన ధనము ఒక నెల రోజుల గడువులో ఇవ్వగలనని, రుణము మీ రుణముంచుకోనని, ఈ జన్మలో తీర్చని యెడల మరు జన్మలో అయినా మీ ఇంట జంతువుగానో పుట్టి అయినా మీ రుణము తీర్చుకొందునని సవినయముగా వేడుకొనెను. ఆ మాటలకు కోమటి మండిపడి, అట్లు వీలుండదు, నా సొమ్ము నాకిప్పుడే ఇయ్యవలెనని, లేని యెడల నీ కంఠమును నరికివేయుదునని ఆవేశము కొలది వెనుకందు ఆలోచించకుండా తన మొలకున్న కత్తితో ఆ బ్రాహ్మణుని కుత్తుకను కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకుని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్కడ అక్కడనే ఉన్నచో రాజభటులు వచ్చి పట్టుకుందురని జడిసి తన గ్రామమునకు పారిపోయెను. తన గ్రామముకు పారిపోయెను. బ్రాహ్మణ హత్య మహాపాపము గనుక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రాహ్మహత్య పాపం వహించి కుష్ఠవ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరి కొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకుని పోయి రౌరవాది నరకకూపంలో బడ బడద్రోసి ఆ వైశ్యునికి ఒక కుమారు పడదోసిరి. ఆ వైశ్యునికి ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరును తగినట్లుగా నే తండ్రి సంపాదించిన ధనము దాన ధర్మము చేయుచు, పుణ్యకార్యములు ఆచరించుచు, నీడ నీడ కొరకై చెట్లు నాటించుచు, నూతులు చెరువులు త్రవ్వించుచు, సకల జనులకు సంతోషం పెట్టుచు మంచి కీర్తిని సంపాదించెను. ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారియగు నారదుడు యమలోకము దర్శించి భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామముల చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనం లభించింది. నేను ధన్యుడను. నా జన్మ తరించినది. నా ఇల్లు పావనమైనది. శక్తి కొలది నే నే చేయు పరిస్థితులకు తగు రూపములను ధరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావింతును. నీవకారణముగా అంబరీషుని నే శపించితివి. నేను శత్రువైనను మనోవాక్కాయములందు కూడా కీడు చూచుదును. అంబరీషుడు తన ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కాని అటువంటి నా భక్తుని నీవు అనేక విధములుగా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నీవు వేళకు రాని యెడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపుమని అంబరీషునికి చెప్పితివి. అతడు వ్రతభంగం.
కార్తీక పురాణం కూడా అయిపోయింది. ఇప్పుడైతే దీపాలు అయితే వెలిగిస్తుంది అమ్మ. అయితే ఫైనల్గా మా తులసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my YouTube channel. And thank you for watching our video.